గోంగూర కరివేపాకు పచ్చడి చూడండి, ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్. అంటే మన ఆంధ్రమాత అంటారు దీన్ని. ఆంధ్రాలో తప్పనిసరిగా గోంగూర పచ్చడి కాంబినేషన్ ఉంటుంది. చూడండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు అండ్ గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి మనం వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకుని ఇలా నూనె వేసుకోవాలి. నూనె కానీ నెయ్యి కానీ. చూడండి ఆనియన్స్, చూడండి బజ్జీ, చిల్లీ బజ్జీ. చూడండి ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ బజ్జీ, చిల్లీ బజ్జీ పెట్టుకు తింటే చాలా బాగుంటుంది.